Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో చేపలతో పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చేపల కూర అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ 1 కేజీ చేప ముక్కలు తీసుకొని పెద్దగా ఉన్న బౌల్లోనికి వేసుకోండి. 1 స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ వేశాను, మీరు కల్లుప్పు వేసుకోండి. ఒక నిమ్మకాయ మొత్తం కూడా రసం తీసుకొని వేసుకోవాలి. ఈ ఉప్పు నిమ్మరసంతో చేప ముక్కల్ని శుభ్రంగా కడగాలి. నీళ్ళు ఏమీ వేసుకోకుండా ముందు చేప ముక్కల్ని ఒక్కొక్క ముక్క తీసుకొని చేతితో బాగా రుద్దినట్టుగా కడగండి. ఇలా అన్ని ముక్కల్ని శుభ్రంగా రుద్దుకున్న తర్వాత నీళ్లు వేసుకొని 2-3 సార్లు కడిగేయండి. అందులో ఉన్న నీసు వాసన అంతా పోతుంది. మీరు ఏ చేపలు తెచ్చినా కూడా ఇలా ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడగండి. చేపలు నీసు వాసన లేకుండా తెల్లగా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై సెరవ పెట్టుకొని ఈ శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని సెరవలోనికి వేసుకొని ఈ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. మూత పెట్టుకొని చేప ముక్కల్ని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోండి. తర్వాత మూత తీసి ఒక్కసారి స్లోగా కలుపుకొని సన్నటి మంట పైన 5 నిమిషాలు ఉడికించుకోండి. చేప ముక్కల్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఒక పోర్కు స్పూన్తో ఇలా చేప ముక్కల్ని గుచ్చి చూస్తే మెత్తగా ఉడికినట్టు ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చేప ముక్కల్ని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చేప ముక్కలలో ఉన్న నీళ్ళన్నిటినీ వంపేసుకోవాలి. చేప ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కొక్క చేప ముక్కను తీసుకొని అందులో ఉన్న పెద్ద పెద్ద ముళ్ళులన్నీ తీసేయండి. కండ భాగాన్ని ఒక గిన్నెలోనికి వేసుకోండి. ఇలానే అన్ని చేప ముక్కలలో ఉన్న పెద్ద పెద్ద ముళ్ళులు తీసేయండి. సన్న ముళ్ళులు ఉన్నా పర్వాలేదు, లావు లావు ముళ్ళులు లేకుండా తీసేసుకోండి. చేప ముక్కల పైన చర్మం ఉంటుంది కదా, ఆ చర్మం కూడా ఒక పొరలాగా వస్తుంది. అలా వస్తే అది కూడా తీసేయండి. ఇలా చేప ముక్కలలో ఉన్న పెద్ద పెద్ద ముళ్ళులన్నీ తీసేయండి. సన్న ముళ్ళులు ఉన్నా ఏమీ కాదు. చేప తలను కూడా చిన్న చిన్నగా విడదీసుకొని వేసుకోండి. చేప ముక్కలలో ఉన్న పెద్ద పెద్ద ముళ్ళులన్నీ పక్కకు ఏరేసి కండ భాగాన్ని ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత 5 స్పూన్లు కార్న్ఫ్లోరు వేసుకోవాలి. 3 స్పూన్లు మైదా పిండి వేసుకోవాలి. కార్న్ఫ్లోరు కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి, మైదా పిండి కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా కరకరలాడుతూ బాగా వస్తాయి. 5 స్పూన్లు కార్న్ఫ్లోరు, 3 స్పూన్లు మైదా పిండి వేసుకున్న తర్వాత 1 స్పూను కారము, అర స్పూను ఉప్పు వేసుకోండి. ఉప్పు రుచికి సరిపడినంత చూసుకొని వేసుకోండి. అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. చేప ముక్కలు పిండి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. మైదా పిండికి బదులుగా శనగపిండి వేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి, ఇది మటుకు తప్పనిసరిగా వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేప ముక్కలు కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. ఈ పకోడీలని ఆయిల్లో వేసిన వెంటనే కలుపుకోవద్దు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వీటన్నిటిని కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకుంటేనే కరకరలాడుతూ చాలా రుచిగా వస్తాయి, లేదంటే మెత్తగా ఉంటాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక జాలి గరిటెలోనికి తీసుకొని అలానే పక్కకు పెట్టేయండి. ఈ చేపల పకోడీ నూనె కూడా అస్సలు పీల్చుకోదు, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇలానే మిగతా పకోడీని కూడా ఆయిల్లోనికి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న పకోడీలాగా వేసుకోండి, బాగా ఫ్రై అవుతాయి. అన్నిటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ చేపల పకోడీ 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది. చేపల పకోడీ తినాలి అన్నప్పుడు కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయతో నంజుకొని తింటే కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.